Hi yes, welcome to Eye TV Entertainments. ఎంతో కష్టపడి చదివాం, ఎగ్జామ్స్ రాసాం, అమ్మయ్య హాలిడేస్ వచ్చాయి అనుకునే లోపే మరో ప్రశ్న విద్యార్థుల్ని వెంటాడుతూనే ఉంటుంది, నెక్స్ట్ ఏంటి? ఈ నెక్స్ట్ ఏంటి అనే ప్రాబ్లం మనకి 1 to 10th వరకు అయితే ఉండకపోవచ్చు. కానీ 10th exams రాసిన తర్వాత హాలిడేస్ ఎంజాయ్ చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ ఏంటి, ఏం కోర్స్, ఏం చదువుతున్నావు, ఇదే ప్రశ్నలు కదా మనందరికీ. అయితే 10వ తరగతి తర్వాత ఎలాంటి కోర్స్ చేయాలి, ఏ కోర్సులో చేరాలి, ఏం చదివితే ఉపాధి అవకాశాలు పొందవచ్చు అనేది తెలుసుకోవాలి. ఆ దిశగా అడుగులు వేయాలి. జీవితంలో త్వరగా స్థిరపడేందుకు 10th తర్వాత ఎన్నో కోర్సులు ఉన్నాయి. అయితే విద్యార్థులు తమ ఇంట్రెస్ట్కి తగిన కోర్సును ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే 10th తర్వాత మనం సెలెక్ట్ చేసుకునే కోర్స్ అనేది మన కెరీర్ని డిసైడ్ చేసే ఒక స్టెప్గా చెప్పొచ్చు. 10th తర్వాత మన భవిష్యత్తుకు సంబంధించి ఏ ఏ కోర్సులు ఉన్నాయి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. వైద్య, ఇంజనీరింగ్, ఫైనాన్షియర్ తదితర రంగాల్లో అడుగు పెట్టుకోవాలనేవారు, వృత్తి విద్యా కోర్సుల్లో చేరాలనుకునేవారు ఇంటర్, ఐటీఐ, పాలిటెక్నిక్ తదితర కోర్సుల్లో చేరొచ్చు. అయితే ఇక ఎంపీసీ విద్యార్థి ఇంజనీరింగ్ కెరీర్కు ప్రాధాన్యత ఇస్తే ఇంటర్మీడియట్లో ఎంపీసీలో చేరాల్సి ఉంటుంది. మ్యాథ్స్ ప్రధానమైన సబ్జెక్టుగా ఉంటుంది. గణితం అంటే ఆసక్తి కలవారు ఎంపీసీని ఎంపిక చేసుకోవడం ఉత్తమం. ఇంటర్మీడియట్లో 2 ఏళ్లు పూర్తి చేసిన వారు గ్రాడ్యుయేట్లో బీఈ, బీటెక్, బీఎస్సీ, బీఎస్సీలో computers, diploma in engineering, merchant navy course, bachelor of architecture, BCA, BBM తదితర కోర్సుల్లో చేరి కెరీర్లో తొందరగా స్థిరపడవచ్చు. బైపీసీ సైన్స్ అంటే ఆసక్తి ఉన్నవారు, వైద్య రంగంలో స్థిరపడాలి అనుకునేవారు ఇంటర్లో బైపీసీలో చేరడం ఉత్తమం. బైపీసీ అనంతరం ఎంబీబీఎస్ విద్య కోసం నీట్ పరీక్షను రాయాల్సి ఉంటుంది. BPT, diploma in biotechnology, BSc in biotechnology, BSc agriculture, B Pharmacy, dental science, diploma in forensic, BSc in forensic, BSc nursing, AYUSH కోర్సులు, మైక్రోబయాలజీ, వెటర్నరీ కోర్సులను కూడా పూర్తి చేయొచ్చు. ఎంఈసీ గణితం, ఎకనామిక్స్, కామర్స్లో ప్రావీణ్యం సాధించడానికి ఎంఈసీని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎంఈసీ ద్వారా ఇంజనీరింగ్, అటు అకౌంటెన్సీ కెరీర్ వైపు కూడా వెళ్ళొచ్చు. CEC commerce, economics, civics. Commerce ప్రధానంగా ఉండే విద్య కోరుకునే వారు ఈ కోర్సులో చేరొచ్చు. ఇంటర్ అనంతరం బీకామ్, ఎంకామ్, ఐసీడబ్ల్యూఏ, సిఏ తదితర కోర్సుల్లో చేరొచ్చు. హెచ్ఈసి చరిత్ర. చరిత్ర ప్రధానంగా ఉండే కోర్సు ఇది. History, economics, civics. ఇది సామాజిక రంగాల వైపు కెరీర్ను ప్లాన్ చేసుకునే విద్యార్థులు ఇందులో చేరొచ్చు. హెచ్ఈసి అనంతరం బీఏ, బీకామ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేయొచ్చు.
MBiPC CEG maths, biology, physics, chemistry ఎంబైపీసీగా, commerce, economics, Geography కోర్సుల్లో చేరే విద్యార్థులు గ్రాడ్యుయేషన్లో అప్పటికి తమ కెరీర్కు అనుకూలంగా ఉన్న కోర్సుల్లో చేరొచ్చు. ఇంకా ఇంటర్లో వృత్తి విద్యా కోర్సులు కూడా ఉన్నాయి. Office management, industrial management, basic financial management, marketing and salesman, export import processor, documentation, insurance, dental, multipurpose health worker, medical lab technician, clinical assistant ఇలా తదితర కోర్సులు వృత్తి విద్యా కోర్సులుగా ఉన్నాయి. ఐటీఐ 10వ తరగతి తర్వాత ఇంటర్ వెబ్ కాకుండా ఉపాధి, వృత్తి విద్యా కోర్సుల్లో సైతం చేరొచ్చు. ఈ మేరకు ఐటీఐలో computer operator and programming assistant, desktop publishing operator, draughtsman civil, electrician, electronic mechanic, instrument mechanic, fitter, diesel mechanic, interior design and decoration, radiology తదితర 31 కోర్సుల్లో చేరొచ్చు. పాలిటెక్నిక్ కోర్సులు చేరడానికి తొలుత ప్రవేశ పరీక్షను రాయాల్సి ఉంటుంది. పాలిటెక్నిక్లో dairy technology, infrastructure, mining, aeronautical, civil, environment, motor sports, ఇంకా production, plastic, agriculture, electrical, petroleum, textiles, power ఇంజనీరింగ్లో డిప్లొమా కోర్సుల్లో చేరొచ్చు. ఇలా 10th తర్వాత వివిధ కోర్సులు ఉన్నాయి. మీ ఇంట్రెస్ట్ని బట్టి ఏ రంగంలో వెళ్ళాలి అనుకునే దాన్ని బట్టి ఒక కోర్సుని సెలెక్ట్ చేసుకొని వెళ్ళొచ్చు. So all the best students. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా మీ కెరీర్ గైడెన్స్ లాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.